అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. పిల్లల కోసం ఎల్ఐసి సూపర్ ప్లాన్ ఒకేసారి చేతికి పదమూడు లక్షలు ఏడు ఏళ్ళు కడితే చాలు. చిన్నపిల్లల కోసం ఎల్ఐసి అద్భుతమైన పాలసీ తీసుకొచ్చింది. అమృతబాల్ పేరుతో తెచ్చిన ఈ పాలసీలో ఏడు సంవత్సరాలు ప్రీమియం చెల్లిస్తే మీ పాప బాబు భవిష్యత్తు కోసం ఒకేసారి చేతికి పదమూడు లక్షలు అందుతాయి. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభుత్వ రంగ బీమా సంస్థ company Life Insurance Corporation of India L I C పిల్లల కోసం గతేడాది అద్భుతమైన పాలసీ తీసుకొచ్చింది. పిల్లల చదువులు, పెళ్లిళ్ళ కోసం పెట్టుబడి పెట్టాలనుకునే తల్లిదండ్రులకు ఇది బెస్ట్ ప్లాన్ అని చెప్పవచ్చు. అమృతబాల్ పేరుతో ఎల్ఐసి ఈ పాలసీ తెచ్చింది. ఇది ఒక non linked, non participating individual savings బీమా ప్లాన్. చిన్నారుల పేరుతో ఇందులో పొదుపు చేయాలి. యుక్త వయసు వచ్చే నాటికి పెద్ద మొత్తంలో డబ్బులు చేతికి అందుతాయి. ఇరవై ఏళ్ల వరకు బీమా కవరేజ్ అనేది కొనసాగుతుంది. కానీ కేవలం ఏడు సంవత్సరాలు మాత్రమే ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకేసారి చేతికి పదమూడు లక్షలు అందుతాయి. పాలసీ ప్రయోజనాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమ పిల్లల ఉన్నత చదువులు, పెళ్లి కోసం తల్లిదండ్రులు ఈ పాలసీని ఎంచుకోవచ్చని వారి కోసమే ప్రత్యేకంగా రూపొందించినట్లు ఎల్ఐసి తెలిపింది. పరిమిత కాలం ప్రీమియం చెల్లించి ఎక్కువ మొత్తంలో కార్పస్ ఏర్పాటు చేసుకోవడంతో పాటు బీమా రక్షణ పొందవచ్చు. సింగిల్ ప్రీమియం ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రతి వెయ్యి రూపాయలకు చెల్లింపుకు ఎనభై రూపాయల వరకు గ్యారంటీ అడిషనల్ లభిస్తుంది. పిల్లలకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదేళ్ల వయసు వచ్చే నాటికి ఆ పాలసీ మెచ్యూరిటీ అవుతుంది. తల్లిదండ్రులకు ఆర్థికంగా భారీగా ఉపశమనం లభిస్తుంది. ఈ పాలసీలో ముప్పై రోజుల వయసు చిన్నారులు పేరుపైన ప్రీమియం చెల్లించవచ్చు. గరిష్ట వయసు పదమూడు ఏళ్లుగా నిర్ణయించారు. మెచ్యూరిటీ కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్ణయించగా గరిష్టంగా ఇరవై ఐదేళ్లు ఉంటుంది. ప్రీమియం పేమెంట్లు ఐదు, ఆరు, ఏడు సంవత్సరాలు ఎంచుకోవచ్చు. పాలసీ టర్మ్ కనీసం పది ఏళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ల వరకు ఉంటుంది. కనీస సమ్ అష్యూర్డ్ రెండు లక్షలుగా ఉండగా గరిష్టంగా ఎంతైనా చెల్లించవచ్చు. ఐదేళ్ల వయసు పాప పేరు పైన ఐదు లక్షల సమ్ అష్యూర్డ్ కోసం అమృతబాల్ పాలసీ తీసుకున్నారు అనుకుని ప్రీమియం టర్మ్ ఏడేళ్లుగా ఎంచుకున్నారు అనుకుందాం. పాలసీ మెచ్యూరిటీ పీరియడ్ ఇరవై ఏళ్ళు ఎంచుకోవచ్చు. అప్పుడు ప్రతి సంవత్సరం డెబ్బై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల ప్రీమియం కట్టాల్సి వస్తుంది. ఇలా ఏడేళ్ళు ప్రీమియం కట్టాలి. ఆ తర్వాత ఇరవై ఏళ్ళు అంటే మీ పాప వయసు ఇరవై ఐదేళ్ళు వచ్చే పాలసీకి ఇరవై ఐదేళ్ళు వచ్చే వరకు పాలసీ కొనసాగుతుంది. మీ ప్రీమియం మొత్తం ఐదు పాయింట్ పదిహేను లక్షలుగా అవుతుంది. దానిపై గ్యారంటీడ్ అడిషన్ ఎనిమిది లక్షలు వస్తాయి. దీంతో మెచ్యూరిటీ సమయానికి మొత్తం పదమూడు లక్షలు అందుతుంది. మీరు ఈ ఐదేళ్లు ప్రీమియం రెన్యూ ఎంచుకుంటే ప్రీమియం ఇంకాస్త పెరుగుతుంది. ఈ పాలసీ పూర్తి వివరాలు ఎల్ఐసి అధికారిక వెబ్సైట్లో చూడవచ్చు, లేదా మీ దగ్గరలోని ఏజెంట్ని కానీ బ్రాంచ్ని కానీ సంప్రదించవచ్చు.
మరి పిల్లల భవిష్యత్తు కోసం ఎల్ఐసి పాలసీని తప్పనిసరిగా తీసుకోండి. పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయండి. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసి చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.